గోనె ప్రకాష్ అనేటువంటి వ్యక్తి చూడండి టైటిల్ ఎట్లా పెట్టిండు, అతడు జీరో ఇతడు హీరో. ఎవరి హీరో ఎవరు జీరో అంటే వివేక్ వెంకటస్వామి గారి మాల కులానికి సంబంధించిన వ్యక్తి జీరో, మాదిగ కులానికి సంబంధించిన వ్యక్తి హీరో అని చెప్పి రెండు కులాల మధ్యలో వర్గ పోరు కావచ్చు, లేదంటే వర్గీకరణ పోరు కావచ్చు, ఇంకేదైనా పోరు కావచ్చు. ఈ పోరు జరుగుతూ ఉంటే ఈ జరిగే పోరులో మందకృష్ణ మాదిగ జాతి తరపున నిలబడితే వివేక్ వెంకటస్వామి మాలల తరపున నిలబడ్డాడు. ఆ నిలబడ్డందుకు మాల జాతి మొత్తాన్ని కించపరిచే విధంగా వివేక్ వెంకటస్వామిని జీరో అన్నాడు. ఎందుకు జీరో అన్నాడు? మందకృష్ణ మాలలు లేరు అన్నప్పుడు మాలలను దగ్గర తీసుకొచ్చి కట్టగట్టి చూపించిండు కాబట్టి జీరో అన్నాడా? లేదంటే ఎంబీబీఎస్ చదివిన అంబేద్కర్ గారి యొక్క ఆలోచన ప్రకారంగా చదువును ఆయుధంగా పెట్టి, సరే అఫ్ కోర్స్ వీళ్ళ డాడీ ఆయన కూడా తాపి మేస్త్రి ఉండొచ్చు, లేకపోతే కూలి పని ఉండొచ్చు. ఒక తాపి మేస్త్రి నుంచి అంచెలంచెల ఎదగగలిగినటువంటి ఒక ఉత్సాహాన్ని, ఒక మనిషి యొక్క గొప్పతనాన్ని చెప్పాల్సినటువంటి ఈ అత్యంత దుర్మార్గుడైనటువంటి గోనె ప్రకాష్ రావు అలియాస్ చంద్రశేఖరరావు, వీళ్ళంతా రావుస్. వీళ్ళంతా ఈ రావు ఒక జాతిని సమర్థించి ఇంకొక జాతి మీద విరుచుకుపడ్డటువంటి తీరు నాకు నచ్చకనే అతడు జీరో ఇతడు హీరో అన్నందుకు ఖచ్చితంగా నాకు కోపం వచ్చింది. ఇది కరెక్ట్ కాదు. నేనేమంటానంటే ఇక్కడ వివేక్ వెంకటస్వామి గారు మామూలు వ్యక్తి కాదు, ఈయన ఎంబీబీఎస్ డాక్టర్. డాక్టరే కాదు, బిజినెస్లో చట్టపరంగా బిజినెస్లు చేస్తూ తాను అంటే దళితుడిని దళితుడిగా ఉండకూడదు, దళితుడు అదే గోషి పెట్టుకొని అదే బుడ్డ గోషి పెట్టుకొని లేకుంటే అదే కూలి పని చేసుకుంటూ అదే చదవకుంటూ ఉండకూడదు, నేను ఏ బహుజనుని కన్నా తక్కువ కాదు అని చెప్పి నిరూపించినటువంటి ఉన్నత స్థాయిలో భారతదేశంలో ఒక ఉన్నతమైనటువంటి బిజినెస్ మ్యాన్గా ఎదిగినటువంటి ఒక వ్యక్తి మీద ఈ దుర్మార్గుడు కక్కుతున్నటువంటి విషయాన్ని నాకు నచ్చక మీతో నేను మాట్లాడుతూ ఉన్నా. ఏం మాట్లాడుతూ ఉన్నాడు ఈయన, ఎందుకు ఈ విధమైనటువంటి విషయాలు అనేది ఒకసారి మనం చూద్దాం.
వాస్తు అని వాస్తు, ఈ ఫ్యాక్టరీ వాస్తు కోసం విశాఖ పోయి వాస్తు పెట్టిండు అన్నాడు వాళ్ళ నాయన. ఈ రోజు వాళ్ళిద్దరు రైట్ లవ్ మ్యారేజ్. నీ పిల్లలు ముగ్గురును నీ అన్న బిడ్డ చేసుకుంది కదా, అరేంజ్డ్ మ్యారేజ్ కదా.
నేను ఏమంటే మ్యారేజ్ విషయంలో నేను నీకు తెలియదు, నువ్వు సోంబరి, నీకు పిల్లలు ఏంటారో పెన్న ఉందో నాకు తెలియదు, కానీ నీకు ఫ్యామిలీ ఉందో లేదో మాకు తెలియదు, నాది ఏడ కనబడదు.
ఏ ఒక్క దళితుని
నీకు ఫ్యామిలీ అంటేనే ఒక విచిత్రమైనటువంటి అది ఉన్నట్టుంది. నేను ఏమంటున్నా అంటే, అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే, ఈ దేశంలో అంతరాన్ని పోవాలంటే, ఈ దేశంలో కులాలు పోవాలంటే, మతాలు పోవాలంటే, మనుషులంతా సమానం అని తెలవాలంటే, బ్రాహ్మణుడు ఉన్నత స్థాయి, దళితులు తక్కువ స్థాయి అని ఉన్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి అనాలోచితమైనటువంటి మూర్ఖపు మాటలను ఇలా దళితుడు పేదవాడుగా కాదు ధనవంతుడుగా ఉండొచ్చని నిరూపించారు. దళితుడు దళితులనే పెళ్లి కాదు బ్రాహ్మణుడు కూడా పెళ్లి చేసుకుంటారు అంటే ఈ దేశం ఆల్మోస్ట్ సమానం కావడానికి, ఈ దేశంలో కులమతాలను పొడగొట్టడానికి, తన కులము వాళ్ళు కాదు, తనింటి వాళ్ళను కాదు, ఎవరినైనా చేసుకున్నా ఖచ్చితంగా సుఖంగా సౌఖ్యంగా ఈ దేశ సంపదను పంచుకోవచ్చు, ఈ దేశ సంపద ఈ దేశ ప్రజలను ఎడ్యుకేట్ చేయవచ్చు అని చెప్పి నిరూపించి అనేక కులాల సమూహము, ఇది కులాల సమూహం కాదు, మనుషులు కలిసినటువంటి ఒక తెలివైన ఒక ఫ్యామిలీ యొక్క సమూహం అని చెప్పొచ్చు. అలాంటి విధానాన్ని కూడా నువ్వు దుర్మార్గంగా మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఎంత దుర్మార్గుడో గోనె ప్రకాష్. చెప్పు, నీ కుటుంబం నేపథ్యం చెప్పు, నీ కుటుంబం నేపథ్యం చెప్పు అంటున్నా. నీ తండ్రి ఎవరు, మీ అత్తగారు ఎవరు, మీ భార్య ఏం చేస్తుంది, నీ పిల్లలు ఏం చేస్తారు, ఎందుకు నీ కొడుకులు కూడా నుండి నిన్ను ఎందుకు జాడించి తన్నిర్రు, నువ్వు ఎందుకు అనాథాశ్రమంలో పడి బతుకుతా ఉన్నావు, ఎందుకు నువ్వు ఈయన అనుకుంటే గోనె ప్రకాష్ అనుకుంటే ఏం చేస్తాడంటే, గోనె ప్రకాష్ ఎవరి మీద విరుచుకుపడాలనుకుంటే వాళ్ళ మీద విరుచుకో, ఆయన ఇష్టం వచ్చింది ఇక. ఈయనకు లెక్క లేదు, పత్రం లేదు. ఈయన జనాభా గురించి లేకుంటే మతాల గురించి పెళ్లిళ్ళ గురించి శుద్ధపూస మాట్లాడతాడు. ఈయన సిగ్గుశరం ఉండాలి నీకు ఇంతనన్నా. నువ్వేందా చేసేది, నువ్వేంది డిబేట్ చేసేది, నువ్వే ఒక గోసాయి.